Audio Jungle. Audio Jungle.
చాలా మంది చూస్తున్నాము. అయితే దానిలో ఉన్నటువంటి వ్యక్తులను బట్టి దాని పెద్దలందరూ సత్యనారాయణ గారు వీళ్ళందరూ ఉండబట్టి ఏంటంటే అందరు నమ్మకంతో దాన్ని వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత జనరల్ బాడీ మెంబర్స్ అన్ని వాళ్ళ తీసుకొని వాళ్ళందరికీ ఓటు వేసుకొని వాళ్ళ రెన్యూవల్ చేసిన తర్వాత అప్పుడు జనరల్ బాడీ పెట్టుకుంటే అప్పుడు పర్మనెంట్ కమిటీ ఎన్నుకోవాలి. అంటే దానివల్ల ప్రయోజనం లేదు, అది చట్ట ప్రకారం వ్యాలిడ్ కమిటీ కాదు. అదొకటి మీరు ఆలోచించండి, ఆలోచించి దాన్ని బట్టి డేట్ ఫిక్స్ చేయండి. అది ఇప్పుడు దాని భాస్కర్ గారు చెప్తారు తర్వాత.
మీరు ఆఫీస్కి వస్తే మీరు ఒకసారి మీకు దాని విషయాలు తెలుసు కాబట్టి
తర్వాత
ఆఫీస్కి వెళ్ళటం కాదండి, ప్రతి సంవత్సరం రెన్యూల్ అవుతుందా లేదా చెప్పండి.
మీరు ఆఫీస్కి వస్తే అన్నీ చెప్తా, క్లియర్గా చెప్పిస్తా.
ఆఫీస్కి ఎందుకు
మీరు వద్దు,
అదే అదే ఉండండి, అదే నేను చెప్తున్నా ఒకటి అడాక్ కమిటీ చేసుకోవడం, తర్వాత మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకొని దాన్ని పర్మనెంట్గా పర్మనెంట్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయాలి.
ఆఫీస్ కాడ మొత్తం ఇప్పిస్తా, డీటెయిల్స్ ఇస్తా. కాబట్టి మీరు వచ్చి చూసి దాన్ని బట్టి చేద్దాం.
అదే ఒకటి రెన్యువల్ చేసి.
కాబట్టి కలిసి ఎందుకంటే మన నెక్స్ట్ మీటింగ్ కానీ అందరూ కూడా పెట్టుకొని ఒక వారం రోజుల లోపలే అసలు ముందు ఉందా లేదా, ఉంటే దాన్ని ఏం చేయాలి, ఆ కమిటీ పేరు మీ తరఫున సలహాదారులుగా ముఖ్య పాత్ర పోషించాలని కోరుకుంటూ తర్వాత ఇక పరిచయ కార్యక్రమం.
మీదపాలెం వృద్ధాశ్రమంలో మన పెద్దలందరూ సమక్షంలో కాకతీయ సేవా సమాఖ్య జనరల్ బాడీ మీటింగ్ పెట్టి కార్యక్రమాన్ని ఎప్పుడు చేయాలి అనేది డేటు నిర్ణయించుకుంటాం. అది త్వరలోనే డేటు కూడా తెలియజేస్తాం. సో ఈ ఈ సందర్భంగా మేము ఈరోజు మన కాకతీయ సేవా సమితి సభ్యులందరినీ కలవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కా వీళ్ళు ఈ మన కార్యక్రమాలు బాగా దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ చాలామందిని పలకరించాను. అందరూ చాలా హ్యాపీగా ఉన్నామండి అని వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు ముసలాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది సేవా సమాఖ్యకి. మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు కాకతీయ సేవా సమితి వృద్ధాశ్రమం వాళ్ళకి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని త్వరలోనే మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా కాకతీయ సేవా సమాఖ్య కొత్త సమాఖ్యను ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకొని తయారు చేసుకో తయారు చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
కాకతీయ సేవా సమాఖ్య సభ్యులందరూ ఇక్కడ కాకతీయ సేవా సమితి వృద్ధాశ్రమంలో సమావేశమయ్యాము. ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో ఇంకా మేము ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే పాత కమిటీ వారు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. అలాగే భాస్కర్ రావు మరియు సెక్రటరీ వెంకట్రావు గారు స్వచ్ఛందంగా వారందుకు వారే మేము చాలా సంవత్సరాలు చేస్తున్నాం కాబట్టి కొత్తగా యువత ముందుకొచ్చి దీన్ని నడపాలి, వాళ్ళు ముందు ముందుకు రావాలి అని మీటింగ్ పెడతానికి ముందుగా ఈ సమావేశం ఏర్పరిచారు. అలాగే ఈ సమావేశానికి డేటు త్వరలో ప్రకటిస్తాము. దానికి అందరూ వచ్చి హాజరయ్యి వాళ్ళ సంబంధ వాల్యుబుల్ సమ ఇది చెప్పాలా, ఏమి ఎలా ముందుకెళ్ళాలని చెప్తారని చెప్పి ఆశిస్తున్నాం.
కాకతీయ సేవా సమాఖ్య సభ్యుల కోరిక మేరకు మా ఆనంద నిలయంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కువ మంది సభ్యులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో త్వరలోనే సమాఖ్య లెక్కలు కానీ వాళ్ళ కమిటీ అంతా కూడా త్వరలో హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు కొత్త కమిటీకి. సో కొత్త కమిటీ కూడా త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మంచి వాతావరణంలో అన్ని ప్రో బట్టలు కూడా సకలంగా జరుగు జరిగింది. సో త్వరలోనే ఈ సేవా సమాఖ్య కొత్త బాడీ హ్యాండ్ ఓవర్ జరుగుతుందని జరగాలని కోరుకుంటున్నానండి.
Audio Jungle. Audio Jungle.